సో దేవుడు అక్కడ ఇక్కడ ఉన్నాడని ఊరికే అనలేదు. ఇలా కొండల మధ్యలో చాలా రిస్క్ తీసుకుంటేనే మనకు దేవుడు మోక్షం అనేది కలుగుతుంది. ఈ మార్గం పొంట అయితే, ఈ కొండల పొంట అయితే బండల మీదనే వెళ్ళిపోవాలి. సో పక్కకైతే దారి ఉండదు, ఏముండదు. సో జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి, ఉండాలి. అక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ దిగేసి మన ఆ చెట్టు మధ్యలో అయితే అట్లా వెళ్ళిపోవాలి. సో మన స్వాములు అయితే కిందికి దిగేస్తున్నారు.
ఈ రాళ్ళ మధ్య నుంచి వచ్చి ఇక్కడ ఏమో చేస్తున్నారు ఇక్కడ సాములు. సాములు, ఓ సాములు ఏం చేస్తున్నారు సాములు? పూజ చేయండి అంటే ఇక్కడ పూజ చేస్తున్నారా?
స్వామి మేము
స్వామి మీరు ఆడిన గుట్టకు పోయారు ఫస్ట్ ఈ గుట్టకు దొరకరా.
మేము లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నాం స్వామి. ఇందాక మనం మన టెంపుల్ జూమ్ చేయి, టెంపుల్ నుంచి మన ఊరు గుడి నుంచి ఈ టెంపుల్ అయితే చూపించాం గుట్ట మీదకి. సో ఇప్పుడు అక్కడ టెంపుల్ చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుంది ఇళ్ళ మధ్యలో. This is my village, my own village. మా ఊరని కాదు కానీ మా ఊరు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చుట్టూ పొలాలు, మధ్యలో చిన్న విలేజ్ కనిపిస్తుంది కదా. సో చుట్టూరుగా మా ఊరు చుట్టూరుగా ఒక మూడు చెరువులు అయితే ఉంటాయి. అక్కడొకటి, ఇక్కడొకటి, అక్కడొకటి అయితే ఉంటుంది.
ఒకటి చెప్పాలా, ఎవరు ఊరు వాళ్ళకి నచ్చదు, బయట వాళ్ళు వచ్చి చూసినప్పుడే వాళ్ళ ఊరు అందం ఏందో అనిపిస్తుంది.
చెప్పండి. <laughs> ఓకే. సో మా స్వాములు అయితే లొకేషన్ మంచి ఎంజాయ్ చేస్తున్నారు.
మీరందరూ రావడానికి వీడియోలు చేస్తున్నారు.
సో మీరు కూడా ఇంకా రావాలనుకుంటే ఖచ్చితంగా మా ఊరికి వచ్చి చిన్న మమ్మల్ని కన్సల్ట్ అయినా మిమ్మల్ని పైకి తీసుకొచ్చి చూపించే బాధ్యత మనది.
ఒకసారి వచ్చి మాది మాది
ఓకే, ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే వచ్చి మేము ఇక్కడ చూస్తామంటే మీకు స్వయంగా మీదికి తీసుకొచ్చి లొకేషన్ అయితే చూపిస్తాము. పెద్ద పెద్ద గుండ్ల మధ్యలో అయితే ఉంటుంది పైకి. అయితే కొబ్బరికాయ బొచ్చలు ఉంటాయి కదా, ఆ బొచ్చల కోసం వెళ్ళారు.
పచ్చల కోసం
పీసు అవి చూడు తీశారు కదా, అవి దీపాల కోసం అవి అయితే తీసుకున్నది
తీసారా ఫోన్ పడ్డది లోపల.
దీపాల కోసం
దీపాల కోసమే. అండ్ శివస్వామి నీకు ఇంకొక టాస్క్, ఇక్కడ ఇదో ఈ సందులో నెమలీకలు పడ్డాయి, అవి తీసుకొని రా పో.
నాకు కొబ్బరి బొండ తాపిస్తాడు పోతా,
ఏం లేదు మన వ్యూవర్స్ కోసం వెళ్ళు.
అట్లయితే పోతా.
చలో,
ఎందుకో స్వామి
నెమ్మలికలు అయితే తెస్తా కానీ నేనైతే వస్తాను అంటున్నాడు.
ఏం లేదు వస్తావు వెళ్ళు, నెమలీకలు ఉన్నాయి తీసుకో.
ఈడికెళ్ళే తీసుకోవచ్చు సార్.
స్వామి ఏదో మన శివస్వామి అయితే నెమలీకలు తీస్తున్నాడు. కొంచెం మిస్టేక్ అయినా కింద పడిపోయేది. చూడు ఎట్లా ఉంది ప్లేస్.
రాళ్ళ మధ్యలో రాయిలాగా చనిపోయాడు.
శేఖర్ సార్ ఇరికియాలి టాస్క్ అంటే.
రాడుగా మళ్ళీ బయటికి ఏడొస్తాడు. ఇంకా పట్టుకో
నెమలికలు తీసుకో మూర్తి సాయి,
టాస్క్ శేఖర్ సార్కి ఇవ్వాలి మీరు.
ఆ చిప్పలు ఏం ఇదే బాగుంది ఒకటి చాలా
శివసాయికి ఇస్తే బక్క ఉన్నాడు వస్తాడు.
తీసుకో నెమలికలు చూపి మూర్తి సాయి.
శేఖర్ స్వామి నెమలికలు అయితే తీసుకుంటాడు కానీ శేఖర్ స్వామి మళ్ళీ బయటికి అయితే రాడు. ఇంకా
కరెక్ట్ అన్నీ ఒక ఫ్లేవర్లో పెట్టుకో చూపి. శివస్వామి తీసిన నెమలికలు అయితే మన మూర్తి స్వామి అయితే చూపిస్తున్నారు.
లోపలనే
చూడండి అందరూ.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే పెట్టు, ఆ నెమలికల మధ్యలో మన విలేజ్ చూద్దాం. బాబా బాబా అట్లే పెట్టు సార్.
రాజేశా
సో స్వామి మనం ఈ నుంచి అయితే ఏదో ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఈ నుంచి మీన్కి అయితే ఎక్కి అవతలకి వెళ్ళాలి శివాలయం దగ్గరికి అయితే. సో మీరు స్టెప్స్ చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి, బండ మీద చెక్కారనమాట.
చూసింది మనకు తెలుస్తుందా?
ఓకే చలో.
వీడియో లోపల రండి మీరు తర్వాత.
పద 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 పద. సో ఇక్కడ నుంచి మనం బయట గుండా అయితే వెళ్ళిపోవాలి. సో కొండ చుట్టూరుగా అయితే ఒక కార్నర్ పొంటి వెళ్ళాలి, కింద ఏముండదు. సో ఒక అంచు పొంటే వెళ్ళాలి. సో ఏం మిస్టేక్ అయినా కింద పడిపోతారు.
అయ్యగారు ఇదే ఇక్కడ కూడా విషయం పెట్టింది మీరు.
ఇక్కడ ఒకప్పుడు మనం శివస్వాములలో భాగంగా అందరూ భిక్ష పెట్టుకొని ఇక్కడ తినేది.
ప్లాన్ చేయాలి సార్ మళ్ళా.
ఇక్కడ చేసాం శంకర, ఈయన వండుకొని ఈయన
ఇక్కడ భిక్ష అయింది ఒకసారి.
శేఖర్ స్వామి కాలు పట్టుకపోయి ఈయన దుప్ప పడ్డాడు కింద. భిక్ష చేసి లేచి అట్ల కింద పడ్డాడు.
ఇక్కడ భిక్ష అయింది ఒకసారి.
పేర్లు గట్టిగా రాసేది.
ఈడ వండినాం. ఇదే ఈడ ఈ మూల కొండేసి ఈడ కూర్చొని తిన్నారు అందరు.
ఇదానా
పా అంతే పా,
రండి, ఇదే రోడ్డు.
అంతేనా? ఇదేనా?
అదే రోడ్డు పా. మా అయ్యగారు అయితే కన్ఫ్యూజ్ అయిపోయారు,
హైవే హైవే
ఎక్కడుంది బాట అనుకున్నారు. బట్ ఇదే అనమాట. ఈ రాళ్ళ మధ్యలో కొండల మధ్యలోనే వెళ్ళాలి.
అట్లే కిందికి కిందికి
అన్నీగా
పాదాలు అడిగింది కదా
ఎలా ఉంది అయ్యగారు?
ట్రెక్కింగ్.
బాగుంది అబ్బా.
మీరు మాతో పాటు రండి అయ్యగారు. అక్కడెక్కడ వస్తున్నారు మళ్ళా?
అక్కడ కాదు,
మళ్ళీ
ఎక్కడ ఇక్కడ ఇక్కడ
కన్ఫ్యూజన్లో కమిట్ అయినట్టున్నారు మీరు. వచ్చేసేయండి కిందికి.
శివాలయం అంటే ఎక్కడ అన్నారు కదా మరి.
శివాలయం కాదు, మీరు రాముని పాదాలు అడిగారు కదా.
ఆ, ఆ.
తిరిగి తిరిగి అక్కనే వాళ్ళపా.
అంతేనా? అలా ముందర ఉండాలి తెలిసిన సార్.
మీరే ఉరుకుతున్నారా? మమ్మల్ని రానిస్తున్నారా?
అలవాట్లో పొరపాటు.
ఇక్కడ తులసి చెట్టు ఉండే, ఎవరు పట్టించుకోక అది లేదు చూడు ఇప్పుడు.
తులసి చెట్టు రాముల పాదాలు అన్నీ
ఏదో ఇది ఉంది చూసినావా గారు? ఇదే ఇక్కడ రాళ్ళు ఏదో దీని మధ్యలో ఉండే దీనికి ప్రదక్షిణాలు చేస్తుండ్రి.
అదే తెలిసేది వెళ్ళిపోయింది.
ఇది మొత్తం ప్రదక్షిణాలు చేసే ఏరియా ఇదంతా ఇట్లా.
ఏదో అది సింతాల చెట్టు, ఆ బుడం అయితే బాగా గుర్తుంది.
ఇక్కడ ఇది ఉంది కదా గారు, ఈ తుగ్గిలి చెట్టు ఒకటి, ఇక్కడ ఒక తులసి చెట్టు ఉంటుంది పెద్దది. అది మొత్తం ఇట్లా
సో దీనికి ప్రదక్షిణాలు చేసి వెళ్ళిపోతుంటే
అప్పుడు అసలు ఎండిపోవడం అనేది ఇప్పుడు అసలు జరగకుండా.
అది నీళ్ళే ఉండకుండా కానీ అసలు ఎండిపోకుండా.
మనమైతే ఇప్పుడు స్వామి విజయస్వామి మనమైతే ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళిపోవాలి. చూపించేసే స్వాములకు.
సో స్వామి కనిపిస్తుంది కదా, ఈ సందుపొంటి ఈ మార్గం గుండా అయితే మనం వెళ్ళిపోవాలి,
మళ్ళా స్వామి
ఇగో స్వామి ఒకటి చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళు మాత్రం ప్రతి వీడియోలో చెప్తున్నా, చాలా అంటే చాలా కేర్ఫుల్ ఉండాలి ఇక్కడ. చాలా అంటే చాలా జాగ్రత్త ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ దిగేసి మన ఆ చెట్టు మధ్యలో అయితే అట్లా వెళ్ళిపోవాలి. చూడండి ఒకసారి, మనుషులు తిరిగి తిరిగి అయింది అది.
బాగా చేసింది ఇట్లా ఉన్నాను.
మనుషులు తిరిగి తిరిగి అయ్యింది.
సో మన స్వాములు అయితే కిందికి దిగేస్తున్నారు.
ఎందుకోసం కేర్ఫుల్ కేర్ఫుల్ అంటున్నాం అనేది నీకు ముందరకు వస్తే ఇంకా చాలా అంటే చాలా క్లియర్ అర్థమవుతుంది. ఈ నుంచి బై మిస్టేక్ స్లిప్ అయ్యి కింద పడ్డారు అంటే అక్కడ పడతారు డైరెక్ట్. చూపి స్వామి, అక్కడ చూపి ఒకసారి.
ఏం స్లిప్ అయినా ఇక్కడ నుంచి వేరే చాయిస్ లేదు. అక్కడ ముందర అయ్యగారు ఉన్నారు కదా, సో అక్కడ నుంచి స్లిప్ అయితే డైరెక్ట్ కిందికే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తొందర పడుకుంటా ఆట ఆడుకుంటా అయితే ముందరికైతే వెళ్ళొద్దు ఇక్కడ. ఎందుకంటే నీ బాడీ బ్యాలెన్స్ మొత్తం ఇట్లా కిందికి ముందరికి అవుట్ అయిపోతూ ఉంటుంది. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. శివస్వామి మెల్లగా. మీరైతే చూస్తున్నట్టయితే ఏదో ఇక్కడ ఈ టర్నింగ్ దగ్గర చాలా మంది అనేది స్లిప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఒక్కసారి బై మిస్టేక్ ఇక్కడ స్లిప్ అయిన అనుకో, ఒకసారి చూడండి ముందర చూడండి, అక్కడ పడతారు కింద. చాలా అంటే చాలా జాగ్రత్త.
సో మన స్వాములు ముందర వెళ్ళిపోతున్నారు.
మనం వీడియో కవర్ చేయాలి కాబట్టి అందరికి అందరికి అన్ని చూపించాలి కదా స్వామి, అందుకోసం మెల్లే వస్తున్నాం.
మేము అందరికీ చూపించాలి కాబట్టి సో మెల్లగా వెళ్ళిపోతున్నాం.
ఈ సాములు ఇద్దరు కొత్తగా వెళ్తున్నారు, ముందర ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు.
బాగా అనిపించింది స్వామి జర.
అయ్యగారు నాకు భయపడాల్సిన అవసరం లేదు శంకర. మనం నువ్వు అక్కడెక్కడ పోతున్నావు మళ్ళా బాగుంది అది నీకు భయం అవుతుందని నాకు అర్థమైంది.
బాగుంది స్వామి, చూస్తున్నా. ఓం నమః శివాయ. నాకేం మరి సార్ నువ్వు సందు బాగుంది ఇట్లా.
స్వామి ఇదో ఈ మార్గం పొంట అయితే ఈ కొండల పొంట అయితే బండల మీదనే వెళ్ళిపోవాలి. సో పక్కకైతే దారి ఉండదు, ఏముండదు.
ఖచ్చితంగా
సో జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాలి, ఒకరి వెనకాల ఒకరైతే. సో లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, వేరే అంటే వేరే ఉంటుంది లొకేషను, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
కూడా ఉంటది.
మనం ఇందాక హాస్టల్ చూపించాం కదా, అదే హాస్టల్. మనం అక్కడ రోడ్డు గుండా అయితే వచ్చినాము, అదే మన village.
ఇక్కడ దారి లేదా నాకు నువ్వు.
Shivaswami part one part two వచ్చేటట్టుంది,
ఏమన్నా రాని అని ఈడ అయితే ఇంకా డేంజర్స్ ఉంది చూడు.
చాలా డేంజర్స్
ఆడ స్వామి చూడు,
పా.
పాండి ఇంకా పోవాలి పా.
ఇక్కడ గంటలు పెట్టి నేనేనా
అన్నే పైకి ఎక్కాలి సందులో.
సో ఇలాగే వెళ్ళిపోవాలన్నమాట.
కాలే
సో ఓవరాల్గా కార్నర్ పాయింటే వెళ్ళాల్సి వస్తుంది కొండ చుట్టూరుగా మనం.
కానీ స్వామి గడ్డి మొత్తం తగలబెట్టేసి మంచి పని చేసారు.
మెట్లున్నాయి స్వామి.
మెట్లు ఉంటాయి పైకి ఎక్కనీకే.
ఉంటాయి, ఎక్కండి.
ఓం నమః శివాయ.
ఇద్దరి కంటే ఎక్కువ పట్టరు శంకర,
ఓం నమః శివాయ,
స్వామి ఆలోచన పెట్టుకున్నా స్వామి.
ఇద్దరే.
ఎక్కండి. అదే నేను చెప్పింది ఇందాక అటు నుంచి ఎక్కాలని చెప్పలే, అక్కడ మిచ్చని ఉంటుంది చూడు, ఆ నుంచి అలా పైకి
హోమం కూడా వేసింది
హోమం కూడా చేస్తారు.
ఎక్కాలి, ఆ పైకి అనమాట.
ఇదో మనకు మెట్లు అయితే పైకి ఇదో ఇవి మెట్లు అయితే చాలా మంది అటు నుంచి వెళ్తారు.
స్వామి మీరు రోజు సార్ ఫస్ట్
ఓకే,
తెలిసిన వాళ్ళకి ఎక్కడ ఆడ జారుతుంది శంకర, ఇట్లకే
ఇక్కడ మాకు మెట్లు ఉన్నాయి.
స్వామి హోమం కూడా వస్తుంది స్వామి.
మాకు అలవాటే
మళ్ళా.
ప్రతి శ్రీరామనవమికి చాలా అంటే చాలా గ్రాండ్గా
ఇంత పైన
యాక్చువల్గా.
జరుగుతున్నాయి శంకర.
స్వాములు ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే చాలా సంవత్సరాల తర్వాత ఈ గుట్ట ఎక్కినాం మేము. సో అప్పట్లో ఈ హోమం ఎప్పుడు నిండగా ఉండేది, ఇప్పుడు చూడు ఎలా అయిపోయింది. సో మా పాత అప్పుడున్న అయ్యగారు అటు అటు దారి నుంచి వస్తుండే, అక్కడ మిచ్చన కనిపిస్తుంది కదా, అటు దారి నుంచి ఏదో ఆ పైకి ఎక్కుతుండ్రి చూడు.
విజయస్వామి ఇంకోటి ప్రతి శ్రీరామనవమికి చాలా అంటే చాలా గ్రాండ్గా ఉత్సవాలు చేస్తుండ్రు ఇక్కడ, చాలా మంది వస్తుండ్రు.
అధిక సంఖ్యలో జనాలు కూడా వస్తుండ్రు.
కాకపోతే ఇంకా ఎప్పుడైతే ఆ స్వామి శరణం కావడం జరిగిందో అప్పటి నుంచి చాలా మంది అంటే రావడానికి భయపడుతున్నారు అన్నమాట.
ఓ సోలో స్వామి, ఊకో స్వామి,
ఏం స్వామి ఇది?
సో లొకేషన్ అయితే ఈ విధంగా అయితే ఉంది.
అది గంటలు కడుతుంది
ఎక్కండి స్వామి, తెలిసిన వాళ్ళు ఎక్కండి ఎవరన్నా.
ఫస్ట్ శివస్వామి ఎక్కు
శేఖర్ స్వామి పడతాడా ఇలా?
పడతాడు, ఒకటే పడతాడు.
ఎక్కు.
అంతేనా?
సో శివస్వామి ఒక్క నిమిషం ఆ మెట్లు ఎక్స్ప్లెయిన్ చేయి.
స్వామి ఓన్లీ
మనకి ఇక్కడ పైన వచ్చేసి ఇక్కడ శివుడు ఉంటాడు. శివుడు అంటే విగ్రహం రూపంలో కాదు, మనకు శివుడు నామాలు ఏ విధంగా అయితే పెట్టుకుంటాడో అదే విధంగా ఉంటుంది అక్కడ పైన గుండుకు. ఈ గుండె ఏదైతే ఉందో ఈ గుండెకైతే ఉంటుంది ఆ నామాలు. మీకు పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంకొకటి పైకి వెళ్ళిన తర్వాత ఇద్దరు మనుషులకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది అక్కడ ఉండడానికి.
ఒకప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు ఇక్కడ మిచ్చన కూడా ఉండేది కాకుండా చిన్న తాడులాగా ఏదో ఉంటుండే సంథింగ్, దాన్ని పట్టుకొని ఎక్కుతుండే.
తాడులాగా అది కట్టపిచ్చని ఉంటుండే. అది కూడా ఎట్లా అంటే భయం అవుతుండే, ఎక్కుతుంటే ఇట్లా ఊగుతుండే, అది ఎప్పుడు ఇరిగిపోతుంది అన్నట్టు ఉంటుండే.
బట్ ఇప్పుడు మంచిగా ఐరన్ మిచ్చన ఉంది, ఏం
నువ్వు పోతావు సార్
భక్తులు వేయించారు.
కాదు వెళ్ళొచ్చు, భక్తులు వేయించారు.
నువ్వు పోతావు?
దా విజయస్వామి లోపల ఒకసారి చూపిద్దాం.
చలో ఎక్కండి, పైకి ఎక్కండి.
నలుగురం పడవనా లోపల
పడతాంపా, ఎట్లనైతే పా.
గబ్బిలాలు.
అన్నీ ఉంటాయి, గబ్బిలాలు గిబ్బిలాలు, పాము కూడా ఉంటుంది చూడండి, చూసుకోండి
స్నానం చేసుకుని ఓం నమ
ఓ
స్వామి.
శివాయ.
గబ్బిలాలు చూడు స్వామి జర
పైన పాము కూడా ఉంటుంది చూడండి, చూసుకోండి.
అదే చూస్తున్నా,
చూడు.
వీడియో పట్టుకుని పోతాం. ఇంకా కూర్చుంటుండే ముగ్గురం మేము, గుళ్ళు పెరిగినాయి, ముగ్గురం కూర్చుంటుంటే ఇట్లా.
గుండ్లు పెరిగినాయి శంకరా. ముగ్గురం కూర్చుంటుంటే
అంటే ఇప్పుడు మనం కూడా పెరిగినాం కదా.
ఆవు పైనకి మళ్ళీ ఎట్లా ఇద్దరు వస్తావా? ఒకసారి గమనిస్తాను పైన పావులాగుంది లైట్గా, అచ్చు అచ్చులాగుంది ఒక నార్మల్గా.
గమనిద్దాంలే కానీ. సో దేవుడు అక్కడ ఇక్కడ ఉన్నాడని ఊరికే అనలేదు. ఇలా కొండల మధ్యలో చాలా రిస్క్ తీసుకుంటేనే మనకు దేవుడు మోక్షం అనేది కలుగుతుంది. సో ఇక్కడ ఇదేంటంటే ఇంత ఒకప్పుడు ఈ గుళ్ళ మధ్యలో మేము ముగ్గురం కూర్చునేది, ముగ్గురం నలుగురం కూర్చునేది. సో ఇప్పుడు ఒక్కరికే సరిపోవట్లేదు. అప్పుడు ముగ్గురం నలుగురం కూర్చుంటుండే ఎగ్జాక్ట్గా. అదే ఫైనల్గా ఇక్కడ అరకు ఆ లింగం చూపించారా? సో చూపించు.
చూపించిన చూపించిన మళ్ళీసారి కూడా చూపిద్దాం.
సో దానికైతే మేము ఒకప్పుడు పూజలు చేసేది పాత గుళ్ళు ఇవి. స్టార్ట్.
ఓకే, అయితే ఇంతకుముందు మనం మేము చిన్న ఉన్నప్పుడు వచ్చినప్పుడు అయితే ఇక్కడ వచ్చేసి మొత్తము ఆ పైన గుండు కనిపిస్తుంది స్వామి. ఆ గుండు కాడ నుంచి కింది వరకు గంటలు అయితే పెద్ద పెద్ద గంటలు ఆడేస్తుండే. ఆ గంటలు వచ్చేసి మనం గంట కొట్టేసి చక్కగా వెళ్ళిపోతుండే. లోపలికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్తో పాటు ఇద్దరు పిల్లలు ఒక పూజారి కూడా కూర్చునే ప్లేస్ ఉంటుండే లోపల. ఇప్పుడు మనకు ఒకరికి ఉండడానికే ప్లేస్ లేదు. ఇంకా ఇంకా ఈ చెట్టు వచ్చేసి ఎంత అంటే ఇంత ఉండండి చెట్టు,
దేనికంటావు ఈ చెట్ట
ఇంత ఉన్నప్పుడు వచ్చిన లాస్ట్ టైము, ఇప్పుడు ఇంత పెద్ద అయినాక వస్తున్నా.
ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయింది చూడు. సో అంటే మేము చాలా సంవత్సరాల కిందట వచ్చినాం అనమాట ఇక్కడికి.
చాలా ఇంకొకటి అప్పుడు పబ్లిక్ చాలా మంది వచ్చే వస్తుండే కాబట్టి మంచిగా మంచిగా కలకల ఉంటుండే. ఇప్పుడు ఎవరు రావట్లేదు, లోపల మొత్తం శిథిలావస్థలాగుంది. ఈ వీడియో ఎవరైనా బాగా మీకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి మంచిగా అయినట్టుంటే ఈ వీడియో ఈ గుట్టను కొంచెం డెవలప్మెంట్ చేయడానికి కొంచెం మీ వంతు సహకారం చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి ఒకసారి అయితే ఆలోచించండి దీని గురించి.
అండ్ మన ఊరి ప్రజలకు కూడా చెప్పండి ఒకసారి,
మనూరు ప్రజలకు చెప్పేదేముంది, మీరు ఇంతకుముందు ప్రతి శనివారం ఏ విధంగా అయితే వస్తుండ్రో అదే విధంగా మీరు కంటిన్యూగా వస్తే చాలు, ఆటోమేటిక్గా పది మందికి తెలుస్తుంది. వాళ్ళు ఇంకొక పది మందిని తీసుకొస్తారు. ఆ విధంగా మళ్ళీ పూర్వ వైభవం అనేది గుట్టకు అనేది వస్తుంది. మీరు ఖచ్చితంగా వచ్చి మన గుట్టను మనమే డెవలప్మెంట్ చేసుకోవాలి, వేరే వాళ్ళ కోసం ఆశించకంటే మనం మనమే డెవలప్ చేసుకోవడం చాలా బెటర్. మొత్తానికైతే ఇది మన ఊరు రాజపేట గుట్ట చరిత్ర అన్నమాట. మన ఈ గుట్ట పేరు వచ్చేసి అశ్వగిరి క్షేత్రము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe and share.
Like and subscribe. మళ్ళీ ఒకసారి చెప్పు.
Please like and subscribe and share. నోరు తిరుగుతలేదు శేఖర్, అయ్యింది నోటికి మొత్తం
Like and subscribe and share.
ఇట్లా
ఎండిపోయింది అనమాట నోరు.
ఓకే ఓకే.
నీళ్ళు లేవు.
ఓం నమః శివాయ చెప్పారా అందరు?
ఓం నమః శివాయ స్వామి.
ఆ సాయం చూడండి ఫస్ట్,
వద్దు స్వామి, మసా స్వామి.
మా నందీశ్వర మహారాజ్ ఆయన.
మా ఘటోత్కచుడు ఇతడే మా ధైర్యం.
Please like and subscribe.
Share.
ఓం నమః శివాయ,
హర హర మహాదేవ్.
శంభో శంకర.